Kalki సినిమాకు మొదటి రోజున తెలుగు రాష్ట్రాల్లో 44 కోట్ల 86 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే 70 కోట్ల 20 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను kalki సినిమా మొదటి రోజే తెలుగు రాష్ట్రాల్లో రాబట్టింది. ఇక కర్ణాటక, తమిళనాడు, కేరళ, హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాల్లో కలిపి ప్రపంచవ్యాప్తంగా kalki సినిమాకు మొదటి రోజే ఏకంగా 96 కోట్ల 16 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా 191 కోట్ల 50 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను kalki సినిమా మొదటి రోజే రాబట్టింది. ఇది మొదటి రోజున kalki సినిమాకు ఎంత వచ్చింది అన్న దానికి సంబంధించిన లెక్కలు. ఇక రెండో రోజున ఈ సినిమాకు ఎంత వచ్చిందన్నది కూడా చూద్దాం. ఏరియాల వారీగా లెక్కలను చూద్దాం. మొత్తం 2 రోజుల్లో ఎంత వచ్చింది, ఇంకా ఎంతెంత రావాల్సి ఉంది అన్నది కూడా చూద్దాం. kalki సినిమాకు రెండో రోజున నైజాం ఏరియాలో 10 కోట్ల 53 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాల్లో kalki సినిమాకు 2 కోట్ల 30 లక్షల రూపాయల కలెక్షన్ లాగా ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు రెండో రోజున 2 కోట్ల 27 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. తూర్పుగోదావరి జిల్లాలో 1 కోటి 19 లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 77 లక్షల రూపాయలు, గుంటూరు జిల్లాలో 1 కోటి 14 లక్షల రూపాయల కలెక్షన్లు, కృష్ణా జిల్లాలో 1 కోటి 18 లక్షల రూపాయలు, నెల్లూరులో 62 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10 కోట్ల 53 లక్షల రూపాయల కలెక్షన్లు రెండో రోజు రాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద 9 కోట్ల 47 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తెలంగాణ రాష్ట్రంలో కంటే ఏపీలోనే ఓ 53 లక్షల రూపాయల కలెక్షన్లు తక్కువగా kalki సినిమాకు రెండో రోజు వచ్చాయన్నమాట. వాస్తవానికి తెలంగాణలో కంటే ఏపీలోనే థియేటర్లు ఎక్కువగా ఉంటాయి. సినిమాలంటే పిచ్చి తెలంగాణలో కంటే ఏపీ జనాలకే ఎక్కువగా ఉంటుంది. తెలంగాణలో కంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే టికెట్ల రేట్లను ఎక్కువగా పెంచుకునే వెసులుబాటు కూడా లభించింది. అయినప్పటికీ కూడా రెండో రోజు నాటికే ఏపీలో కలెక్షన్లు తగ్గుముఖం పట్టాయి. తెలంగాణలో కంటే కూడా ఏపీలోనే తక్కువగా కలెక్షన్లు వచ్చాయి. మరి ఈ వీకెండ్ నాటికి పరిస్థితి ఎలా ఉంటుందన్నది చూస్తే ఈ సినిమా ఫైనల్ కలెక్షన్ లెక్కలను అంచనా వేయవచ్చు. ఆ సంగతిని వదిలేస్తే ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి రెండో రోజున kalki సినిమాకు అక్షరాల 20 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే 31 కోట్ల 35 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రెండో రోజున కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటక, తమిళనాడు, కేరళ, హిందీ రాష్ట్రాలు ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ప్లస్ ఓవర్సీస్లో కూడా కలిపి kalki సినిమాకు రెండో రోజున ప్రపంచవ్యాప్తంగా అక్షరాల 50 కోట్ల 20 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా 96 కోట్ల 40 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రెండో రోజున రాబట్టింది. మొదటి రోజున 96 కోట్ల 16 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయని మనం చెప్పుకున్నాం కదా. సో మొదటి రోజుతో పోల్చితే రెండో రోజున అక్షరాల 45 కోట్ల 96 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు తగ్గాయనే చెప్పాల్సి ఉంటుంది. ఇది kalki సినిమాకు రెండో రోజు వచ్చిన కలెక్షన్ లెక్కలు. ఇక ఈ సినిమాకు మొత్తం 2 రోజుల్లో ఏ ఏరియాలో ఎంతెంత కలెక్షన్లు వచ్చాయి అన్నది కూడా చూద్దాం. kalki సినిమాకు నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు 65 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ సినిమాకు 2 రోజుల్లో కలిపి 30 కోట్ల 13 లక్షల రూపాయల కలెక్షన్లు నైజాం ఏరియాలో వచ్చాయి. అంటే ఈ సినిమాకు నైజాం ఏరియాలో ఇంకా 34 కోట్ల 87 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక సీడెడ్ జిల్లాల్లో అంటే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 27 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఈ సినిమాకు మొత్తం 2 రోజుల్లో రాయలసీమ జిల్లాలో 7 కోట్ల 42 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఈ సినిమాకు రాయలసీమ జిల్లాలో ఇంకా 19 కోట్ల 58 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 21 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ సినిమాకు 2 రోజుల్లో కలిపి ఉత్తరాంధ్ర జిల్లాల్లో 7 కోట్ల 75 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఈ సినిమాకు ఉత్తరాంధ్ర జిల్లాలో ఇంకా 13 కోట్ల 25 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇక తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు 14 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఈ సినిమాకు 2 రోజుల్లో కలిపి అక్షరాల 5 కోట్ల 14 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఈ సినిమాకు తూర్పుగోదావరి జిల్లాలో ఇంకా 8 కోట్ల 86 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు 10 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఈ సినిమాకు 2 రోజుల్లో కలిపి పశ్చిమ గోదావరి జిల్లాలో అక్షరాల 3 కోట్ల 68 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లాలోని డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే అక్షరాల 6 కోట్ల 32 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇక గుంటూరులో ఈ సినిమాకు 12 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే 2 రోజుల్లో ఈ సినిమాకు గుంటూరు జిల్లాలో 4 కోట్ల 38 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 7 కోట్ల 62 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇక కృష్ణా జిల్లాలో కూడా ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 12 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే కృష్ణా జిల్లాలో kalki సినిమాకు మొత్తం 2 రోజుల్లో కలిపి అక్షరాల 4 కోట్ల 3 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 7 కోట్ల 97 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. ఇక నెల్లూరు జిల్లాలో ఈ సినిమాకు 7 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఈ సినిమాకు నెల్లూరు జిల్లాలో అక్షరాల 2 కోట్ల 33 లక్షల రూపాయల కలెక్షన్లు 2 రోజుల్లో వచ్చాయి. అంటే నెల్లూరు జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే అక్షరాల 4 కోట్ల 67 లక్షల రూపాయల కలెక్షన్లు ఇంకా రావాల్సి ఉంటుందన్నమాట. ఇది తెలుగు రాష్ట్రాల్లో జిల్లాల వారీగా కలెక్షన్ల లెక్కలు. ఇక ఓవరాల్గా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి kalki సినిమాకు 168 కోట్ల రూపాయల పెట్టుబడిని తెలుగు రాష్ట్రాల్లో పెట్టారు. అయితే ఈ సినిమాకు మొత్తం 2 రోజుల్లో 64 కోట్ల 86 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా 101 కోట్ల 55 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను kalki సినిమా కేవలం 2 రోజుల్లోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో రాబట్టింది. అంటే తెలుగు రాష్ట్రాల్లో అంటే ఏపీ ప్లస్ తెలంగాణలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే అక్షరాల 103 కోట్ల 14 లక్షల రూపాయల కలెక్షన్లు ఇంకా రావాల్సి ఉంటుందన్నమాట. ఇక ఇతర రాష్ట్రాల సంగతి కూడా చూద్దాం. kalki సినిమాకు కర్ణాటకలో 25 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే కర్ణాటకలో ఈ సినిమాకు 2 రోజుల్లో కలిపి 9 కోట్ల 20 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కర్ణాటకలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 15 కోట్ల 80 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. ఇక తమిళనాడులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 16 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఈ సినిమాకు మొత్తం 2 రోజుల్లో కలిపి అక్షరాల 4 కోట్ల 20 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తమిళనాడులో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 11 కోట్ల 80 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇక కేరళలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 6 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం 2 రోజుల్లో కలిపి 2 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయి. అంటే కేరళలో ఈ సినిమాకు ఇంకా 3 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇక హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 85 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం మీద 2 రోజుల్లోనే ఈ సినిమాకు ఈ ప్రాంతాల్లో 25 కోట్ల 20 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే హిందీలో ఈ సినిమా లాభాలకు వెళ్ళాలంటే అక్షరాల మరో 60 కోట్లకు పైగా కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు 70 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే 2 రోజుల్లో ఈ సినిమాకు ఏకంగా 40 కోట్ల 40 లక్షల రూపాయల కలెక్షన్లు ఓవర్సీస్లో వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 29 కోట్ల 60 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. ప్రపంచవ్యాప్తంగా ఈ అన్ని ఏరియాల్లో చూసుకుంటే హిందీ మార్కెట్ను కూడా చూసుకున్నా కూడా ఈ ప్రాంతాలన్నింటిలో కంటే ఓవర్సీస్లోనే kalki సినిమాకు ఎక్కువగా కలెక్షన్లు వస్తూ ఉన్నాయి. తెలంగాణలో కంటే ఏపీలో కంటే కూడా ఓవర్సీస్లోనే ఈ సినిమాకు కలెక్షన్లు ఎక్కువగా ఉన్నాయి. Socio fantasy plus scientific cinema కావడంతో ఓవర్సీస్ ఆడియన్స్ను ఈ సినిమా కట్టిపడేస్తుంది. అందుకే ఓవర్సీస్ జనాల నుంచి ఈ సినిమాకు కలెక్షన్లు పోటెత్తుతున్నాయన్నమాట. ఇక ఓవరాల్గా చెప్పుకోవాలంటే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు అన్ని ఏరియాలో కలిపి 370 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 372 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమాకు ఇప్పటిదాకా అంటే 2 రోజుల్లో వచ్చింది అక్షరాల 146 కోట్ల 36 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు. అలాగే 298 కోట్ల 50 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా 2 రోజుల్లోనే రాబట్టింది. అంటే ఈ సినిమాకు ఇంకా 225 కోట్ల 64 లక్షల రూపాయల కలెక్షన్లను ఇంకా రావాల్సి ఉంటుందన్నమాట. ఇది kalki సినిమాకు 2 రోజుల్లో వచ్చిన కలెక్షన్ లెక్కలు. ఈ సినిమాకు మొదటి రోజున 96 కోట్లకు పైగా కలెక్షన్లు వస్తే రెండో రోజు నాటికి 50 కోట్లకు పైగా కలెక్షన్లు వచ్చాయి. వాస్తవానికి ఏ సినిమాకైనా రెండో రోజు నాటికి మొదటి రోజులో వచ్చిన కలెక్షన్లలో సగం కంటే తక్కువగా పడిపోతూ ఉంటాయి. కానీ kalki సినిమా కలెక్షన్లో మాత్రం షాకింగ్ పరిణామం చోటు చేసుకుంది. రెండో రోజున ఈ సినిమాకు 40 కోట్లలో కలెక్షన్లు వస్తాయేమో అని అంతా అనుకున్నారు. కానీ రెండో రోజున ఊహించిన దానికంటే మరో 10 కోట్ల కలెక్షన్లను ఎక్కువగానే kalki సినిమా రాబట్టింది. 50 కోట్లకు పైగానే కలెక్షన్లను రాబట్టి సినిమా హాళ్ల ద్వారా వస్తున్న కలెక్షన్లను కరెక్ట్గా నిలబెట్టుకోగలిగింది. శనివారం, ఆదివారం, వీకెండ్ 2 రోజులు కూడా బాగా కలిసి వచ్చే పరిణామాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే రెండో రోజు కంటే కూడా మూడో రోజు, నాలుగో రోజు ఈ సినిమాకు కలెక్షన్లు ఎక్కువగా ఉన్నా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. దీన్ని బట్టి చూసుకుంటే శని ఆదివారంలో కలిపి మరో 100 కోట్లకు పైగానే షేరు కలెక్షన్లు kalki సినిమాకు రావటం అనేది ఎమా ఈజీ. అంటే మొత్తం మీద వీకెండ్ ముగిసేసరికి అంటే ఆదివారం నాటికి ఈ సినిమాకు ఖచ్చితంగా 250 కోట్ల నుంచి 300 కోట్ల లోపు కలెక్షన్లు వచ్చేసి రావాల్సిన 372 కోట్లలో దాదాపుగా 70% కంటే ఎక్కువ కలెక్షన్ల టార్గెట్ను రీచ్ అయ్యే ఛాన్సులు కనిపిస్తున్నాయి. చూడాలి మరి ఆదివారం లోపు kalki సినిమాకు కలెక్షన్లు ఎలా ఉంటాయి, ఎంత మొత్తంలో ఈ సినిమాకు కలెక్షన్లు ఈ 4 రోజుల్లో వస్తాయి అన్నది. ఇదండి kalki సినిమా 2 రోజుల కలెక్షన్ లెక్కలు, ఏ ఏరియాలో ఎంతెంత కలెక్షన్లు ఇంకా రావాల్సి ఉంది అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.